భైంసా పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు, దుస్తులు, ఇతర వస్తువులు అమ్మవద్దని మండల విద్యాధికారి సుభాష్ పాఠశాలల యజమానులకు సూచించారు. విద్యాధికారి సూచన లెక్క చేయకుండా ఆయా పాఠశాలల్లో పుస్తకాలు, దుస్తులు అమ్ముతున్నారని ఏబీవీపీ నాయకులు ఇచ్చిన సమాచారం మేరకు పాఠశాలలు సందర్శించారు. ఏబీవీపీ నాయకులతో పాఠశాలల యాజమాన్యం వాగ్వాదానికి దిగారు. పాఠశాలల్లో దుస్తులు, పాఠ్యపుస్తకాలు ఉండడంతో విద్యాధికారి సుభాష్ ఆ గదికి తాళం వేసి సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ పాఠశాలలో పాఠ్యపుస్తకాలు, దుస్తులు అమ్మితే చర్యలు తీసుకుంటామని ఎంఈఓ సుభాష్ హెచ్చరించారు.
నారాయణ స్కూల్లో అక్రమంగా బుక్స్ అమ్మడం జరుగుతుంది. ఇది కూడా ప్రభుత్వం పర్మిషన్ లేకుండా బుక్స్ అమ్మడం జరుగుతుంది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే స్కూల్ పైన బుక్స్ అమ్మడం, స్కూల్ పేరు పైన బుక్స్ అమ్మడం విరుద్ధం అని చెప్పడం జరిగింది. అయినా వీళ్ళు బుక్ స్టాల్ అమ్మకపోవడం సిగ్గు చేయడానికి. అలాగే స్కూళ్ళల్లో లోపల బుక్స్ అమ్మడం జరుగుతుంది నారాయణ స్కూల్ పేరు పైన. కాబట్టి దీనిపై వెంటనే ఎంఈఓ చర్యలు తీసుకోవాలి.
సాకేదానా ఒక టీఆర్ దానికి పేరున్నది దానికి ఒక చింపు.
ఈ ఎంఈఓకు ఏ ఏ స్కూల్ నుంచి మూటలు అందడం జరిగిందో మరి ఇప్పటికీ మూడు స్కూళ్ళు పట్టడం జరిగింది. అయినా ఈ ఎంఈఓ ఇప్పటికి పట్టించుకోకపోవడం సిగ్గు చేయడానికి ఎంఈఓకు ఈ ఏబీపీ ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఎడల ఎంఈఓ ఆఫీస్ ముట్టడించడానికి కూడా సిద్ధమని ఏబీపీ డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఏబీవీపీ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ భైంసా పట్టణంలో ప్రైవేటు పాఠశాలలో బుక్స్ అమ్ముతున్నారనే విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విషయాన్ని మన వాళ్ళు తీసుకురావడంతో మరి ఇక్కడ వాసవి, నారాయణ, గౌతమి పాఠశాలలో సందర్శిస్తే నిజంగానే బుక్స్ అమ్ముతున్నారు. కాబట్టి గౌరవ డిఓ గారిని సంప్రదించి మరి ఏం చేయాలనే ఉద్దేశం, ఏం చేయాలనే విషయం గౌరవ డిఓ గారిని సంప్రదించడం జరిగింది. డిఓ గారి ఆదేశంతో, గౌరవ డిఓ గారి ఆదేశంతో మరి ఈ మూడు పాఠశాలలో బుక్స్ అమ్ముతున్న రూమ్స్ని సీజ్ చేయడం జరిగింది.